బిగ్‌బాస్ సీజన్ 9లో the best entertainer ఎవరంటే immanuel. ఆడియన్స్కి కావాల్సిన ఎంటర్టైన్మెంట్ అందించడమే కాదు, బిగ్‌బాస్ ఇచ్చిన టాస్క్లలో ఎక్కువ విజయాలు సాధించింది ఇతనే. హౌస్కి ఎక్కువసార్లు కెప్టెన్ అయింది కూడా ఇతనే. హోస్ట్ నాగార్జున అద్భుతంగా ఆడుతున్నామని ఎక్కువసార్లు పొగిడింది కూడా ఇతన్నే. ఈయనే కాదు, ఫ్యామిలీ వీక్లో ప్రతి ఫ్యామిలీ మెంబర్ బోర్డులో పెట్టిన పేరు కూడా ఇతనిదే. అసలు immanuel లేకపోతే ఈ సీజన్ని ఊహించుకోలేం అనేంతగా మెప్పించాడు immanuel. ఈ వీడియోలో మరింత సమాచారం కోసం మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉన్నా దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బిగ్‌బాస్ హౌస్లో immanuel ఈ 100 రోజుల ప్రయాణంలో ప్రతి మూమెంట్ని గుర్తు చేశారు. బిగ్‌బాస్ తన తల్లి హౌస్లోకి వచ్చినప్పటి ఫోటో చూసి ఎమోషనల్ అయ్యాడు immanuel. ఇక ఫైనలిస్టుల గురించి బిగ్‌బాస్ మాట్లాడే మాటలకు సపరేట్ ఫ్యాన్ బేస్ ఉండగా immanuel గుండెల్ని తాకే మాటలు మాట్లాడారు. అనుభవంలోకి వస్తేనే జీవితం మరింత నిండుగా ఆసక్తిగా మారుతుంది. చిన్నప్పటి నుంచి కష్టాలను అనుభవించిన వాళ్ళకే ఓ చిన్న చిరునవ్వు బలమెంతో తెలుస్తుంది. ఈ ఇంట్లో ఇదే మీ బలంగా ముందుకు సాగారు. అదే నవ్వును పంచుతూ అందరితో కలిసిపోయారు. నవ్వులైనా నామినేషన్ అయినా మాటలే మీ ఆయుధాలు, తెలివితేటలే మీ గేమ్ ప్లాన్. ప్రేక్షకుల్ని ఎలా ఎంటర్టైన్ చేయాలనే విషయం ఈ ఇంట్లో మీకన్నా ఎక్కువగా ఎవరికీ తెలియదు. అసలు ఈ సీజన్లో immanuel లేకపోతే అసలు ఊహించుకోవడమే కష్టం అనేట్టుగా అదరగొట్టాడు. జబర్దస్త్ కమెడియన్లు ఇప్పటివరకు చాలామంది బిగ్‌బాస్ హౌస్లోకి వచ్చారు, వెళ్ళారు. కానీ immanuel చేసినంత ఎంటర్టైన్మెంట్ ఎవరూ చేయలేదు. కేవలం జనాల్ని నవ్వించడం మాత్రమే కాదు, టాస్కుల్లో కూడా ఇరగదీశాడు. ఏ టాస్క్ ఇచ్చినా కూడా గెలుపు నాదే అన్నంత కసిగా ఆడాడు immanuel. సిచ్యువేషన్ ఏదైనా సరే అక్కడ తన మార్కు ఉండేటట్టుగా ప్రతి విషయంలో ఇన్వాల్వ్ అయ్యేవాడు. నిజానికి కామెడీ చేయడం అంటే అంత ఈజీ కాదు. జోక్ వేశామంటే అవతల వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకుంటారనే భయం కూడా ఉంటుంది. ఒక్కొక్కరు నవ్వుతారు, కొంతమంది సీరియస్ కూడా అవుతారు. బిగ్‌బాస్ హౌస్లో అయితే మరీ ఘోరం. ఎప్పుడు ఎవరు ఎలా రియాక్ట్ అవుతారో తెలియదు. ఇలాంటి టిపికల్ సిచ్యువేషన్స్లో కూడా ఫన్నీ జనరేట్ చేసి Bigg Boss 9 entertain of the హౌస్గా నిలిచాడు immanuel. బిగ్‌బాస్ టైటిల్ ఎవరిది అంటే అయితే కళ్యాణ్ లేదంటే తనుజ అంటున్నారు. కానీ నిజమైన విన్నర్ అంటే మాత్రం అది ఇమ్మాన్యుయలే. బట్ కమెడియన్ని కమెడియన్ లాగే చూస్తారు కాబట్టి విన్నర్లు కాలేదు. ఇప్పుడు immanuel విషయంలో కూడా అదే అయిందని అనుకుంటున్నారు. దీనిపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.